శరన్నవరాత్రి పూజ చేయవలసిన సమయం ఉదయమా లేక రాత్ర? నవరాత్రి అమ్మవారి పూజ ఏ విధంగా చేయాలి? నవరాత్రులు తొమ్మిది రోజులు చేయలేని వారు ఏ మూడు రోజులు చేసినా అంతే ఫలితం పొందవచ్చు తెలుసుకుందాం. శరన్నవరాత్రి పూజను ఉదయం మాత్రమే చేయాలి లేదా రాత్రి మాత్రమే చేయాలని ఎక్కడా శాస్త్రంలో చెప్పలేదు. శాస్త్రం ప్రకారం త్రికాల పూజ చేయాలి. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం మూడు సమయాల్లోనూ పూజ చేయడం ఉత్తమం. మూడు పూజలలో ఒకదాన్ని విశేషంగా చేసి మిగిలినవి రెండింటిని సంక్షిప్తంగా చేయవచ్చు. రాత్రి పూజను ప్రధానంగా చేసేవారు ఉదయం నుంచి ఉపవాసం లేదా ఏకభుక్తం పాటించాలి. రాత్రి ప్రధానంగా పూజ చేస్తామంటే ఉదయం మరియు మధ్యాహ్న పూజలను మానేయరాదు. కనీసం రెండు పూటల పూజ ఉదయం మరియు సాయంత్రం తప్పనిసరిగా చేయాలి. ఉదయం పూజను ప్రాధాన్యతతో రాత్రి పూజను సంక్షిప్తంగా చేయవచ్చు, లేదా రాత్రి పూజను విశేషంగా చేసి ఉదయం పూజ సంక్షిప్తంగా చేయవచ్చు. ఉదయం పూజ చేయటం వల్ల రోజు మొత్తం శుభశక్తులు నిలిచి ఉంటాయి. శరన్నవరాత్రుల్లో పూజను రెండు పూటలకైనా మూడు పూటలకైనా చేయడం వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. ఆశ్వయుజ మాసంలో పాడ్యమి నుండి నవరాత్రులు చేయలేని వారు సప్తమి రోజు నుండి ప్రారంభించాలి. కనీసం మూడు రోజులు అమ్మవారి పూజ ఆచరించడం తప్పనిసరి. దీన్ని త్రిరాత్ర వ్రతం అని అంటారు. అష్టమి లేదా నవమి నాడు పూజ వైభవంగా శ్రద్ధతో చేయాలి. పూజలో వీరవరాలనిచ్చే అమ్మవారి ప్రతిమను ఆరాధించాలి. మహానవమి నాడు చేసే దేవి పూజ అన్ని కోరికలను తీరుస్తుంది. పూజ చేయటం వల్ల కీర్తి, అధికారం, సంతానం, ఆయువు, సంపదలు లభిస్తాయి. నవరాత్రి పూజ ద్వారా ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అందించబడతాయి. అన్ని జాతుల వర్గాల వారు ఈ పూజను ఖచ్చితంగా ఆచరించాలి. మహానవమి పూజను శ్రద్ధతో చేయటం వల్ల అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. శరన్నవరాత్రుల్లో ఉపవాసం లేదా ఒక పూట ఆహారం తీసుకుంటూ పూజ చేయాలి. నక్షవ్రతం లేదా అడిగినదే తీసుకుంటూ కూడా అమ్మవారిని ఆరాధించవచ్చు. ప్రతి ఇల్లు, గ్రామం, ప్రదేశం అన్ని పూజలో పాల్గొనాలి. పూజా సమయంలో ఆహార నియమాలు ఖచ్చితంగా పాటించాలి. భూశయనం చేయాలి. ప్రతిరోజు కుమారికలను వస్త్రాలు సమర్పించి సంతోషపరచాలి. ఒక సంవత్సరం వయసు ఉన్న పిల్లను పూజించరాదు, ఎందుకంటే వారికి అర్థం ఉండదు. రెండవ సంవత్సరం నుండి పదవ సంవత్సరం వరకు ఉన్న అమ్మాయిలను పూజించాలి. కన్యలను క్రమంగా కుమారిక, త్రిమూర్తి, కళ్యాణి, రోహిణి, కాళి, చండిక, శాంభవి, దుర్గా, సుభద్ర అనే పేర్లతో పూజించాలి. కన్యలను వస్త్రాల అలంకరణ, పండ్లు, భోజనం ఇచ్చి సంతోషపరచడం అమ్మవారి కృపకు కారణమవుతుంది. నవరాత్రుల్లో మహిషాసురమర్దిని లేదా సప్తదుర్గలను ఆహార నియమాలతో పూజించాలి. బ్రహ్మాండ పురాణం ప్రకారం లలితాదేవిని కూడా పూజించవచ్చు. పూజకు ముందు మంగళ స్నానం చేసి శుద్ధి కలిగి ఉండాలి. శుద్ధమైన మట్టితో వేదికను తయారు చేయాలి. వేదికపై యవాలు, గోధుమలు చల్లి పవిత్రత కలిగించాలి. గురువు చెప్పిన విధానంతో కలశ స్థాపన చేయాలి. కలశ స్థాపన రాత్రి సమయాల్లో చేయరాదు. అమ్మవారి కృప కోసం వేద పండితులచే వేద పారాయణం చేయించాలి. ఏదైనా గ్రంథాన్ని పారాయణం చేయాలనుకుంటే వ్యాసపీఠం లేదా ఆధారం ఏర్పాటు చేసి చదవాలి.
గ్రంథాన్ని కేవలం చేతిలో పట్టుకొని చదవటం నిష్ఫలమవుతుంది. కాబట్టి నియమపూర్వకంగా చేయాలి. నవరాత్రుల్లో మూలా నక్షత్రం నాడు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజించాలి. ఈ పూజ జరుగుతున్న రోజుల్లో ఎవరికీ చదువు చెప్పరాదు. ఏదైనా వ్రాయకూడదు, చదవకూడదు. విద్యా అభివృద్ధి కోరుకునేవారు పుస్తకమును స్థాపించి పుస్తక రూపిణి సరస్వతీదేవిని ఆరాధించాలి. పూజ ప్రారంభించిన తర్వాత పూర్తయ్యే వరకు ఈ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. నవరాత్రులు మొత్తం లేదా కనీసం మూడు నవరాత్రులు లేదా నవమి నాడు సరస్వతి పూజ చేయవచ్చు. దశమి నాడు ఉదయం విధి విధానాలతో పూజ పూర్తి చేయాలి. పూజ అనంతరం దేవీ పురాణం పేర్కొన్న విధంగా ప్రార్థన చేయాలి. ఇలా పూజించడం వల్ల విద్యా, జ్ఞానం, బుద్ధి కలుగుతాయి. ఈ పూజను శ్రద్ధ నియమాలతో చేయడం చాలా శ్రేయస్కరం. శరన్నవరాత్రుల్లో అమ్మవారి రోజువారి పూజా విధానం. శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ప్రతిరోజు వేర్వేరు రూపాల్లో పూజించాలి. ఇది పురాతన సాంప్రదాయమైన నవరాత్రి వ్రతకల్పంలో చెప్పబడింది. ఆశ్వేజ శుద్ధ పాడ్యమి నుండి నవమి వరకు జరుపుతారు. ప్రతిరోజు అమ్మవారికి వేర్వేరు నామాలను జపిస్తూ పూజ చేయాలి. ఒకటవ రోజు శ్రీ దుర్గాయై నమః, రెండవ రోజు శ్రీ ఆర్యై నమః, మూడవ రోజు శ్రీ భగవత్యై నమః, నాలుగవ రోజు శ్రీ కుమార్యై నమః, ఐదవ రోజు శ్రీ అంబికాయై నమః, ఆరవ రోజు శ్రీ మహిషోనర్ధ్యై నమః, ఏడవ రోజు శ్రీ చండికాయై నమః, ఎనిమిదవ రోజు శ్రీ సరస్వతై నమః, తొమ్మిదవ రోజు శ్రీ వాగీశ్వరే నమః. షోడశోపచార పూజ చేసి అమ్మవారి అనుగ్రహాన్ని పొందితే సర్వ సంపదలు, శుభఫలాలు లభిస్తాయి.